అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అన్నదాత సుఖీభవ. కర్ణుడు ఒక క్షణం ఆలోచించాడు. తాను బంగారం, వెండి, వజ్ర వైడూర్యాలు దానం చేశాడు. అదే గొప్ప అనుకునేవాడు. అన్నం అంటే ఎవరైనా పెడతారు, అదేం గొప్ప? తాను ఇలా విలువైనవి దానం చేయడం వల్లనే దానకర్ణుడనే పేరు వచ్చింది అనుకున్నాడు. ఆకలైన వారికి అన్నం పెట్టడం, వారి కడుపును నింపడం ఎంత ముఖ్యమో గ్రహించలేకపోయాడు. మహాభారతం మన ఇతిహాసాల్లో ముఖ్యమైనది. దానిలో విలక్షణమైన పాత్రలు, విశిష్టత కలిగిన పాత్రలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఒక పాత్రకు సంబంధించి ఒక కథ చెబుతారు. ఇది అన్నదాన మహిమ చెప్పేందుకు ఉద్దేశించినది. కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. యుద్ధంలో మరణించిన వారు తమ తమ పాప పుణ్యాల ఆధారంగా స్వర్గ నరకాలను చేరుకున్నారు. వారిలో గొప్ప దానశీలుడుగా పేరున్న కర్ణుడు ఉన్నాడు. అతను స్వర్గానికి పోతూ ఉంటే దారిలో దాహం వేసింది. సమీపంలో ఒక కొలను కనిపించింది. దోసిలిలోకి నీటిని తీసుకుని ఆత్రంగా తాగబోయాడు. ఆ నీరు బంగారు ద్రవంగా మారిపోయింది. తాగడానికి పనికి రాకుండా పోయింది. ప్రయత్నించిన ప్రతిసారి అలాగే జరిగింది. దాహంతో పాటుగా ఆకలిగా కూడా ఉంది. ఎదురుగా ఫలవృక్షం కనిపించింది. చేతికందిన ఓ పండును కోశాడు. అది కూడా బంగారు రంగుకు మారిపోయింది. అయితే ఆకలి బాధ ఎక్కువగా ఉండడంతో ఒక పండును కొరికాడు. పండు రాయిలాగా ఉంది. కర్ణుడు నిరాశ నిస్పృహలకు గురయ్యాడు. అప్పుడు ఒక అదృశ్యవాణి వినిపించింది. కర్ణ, నీవు దానశీలిగా పేరొందావు. చేతికి ఎముక లేనట్టుగా దానాలు చేశావు. అయితే నీవు దానాలు వెండి, బంగారం, ధనం రూపంలో చేశావు. కనీసం ఒక్కసారి కూడా అన్నదానం పెట్టలేదు. ఎవరికి ఆకలి తీర్చలేదు. అందువల్లే నీకు పరిస్థితి కలిగింది అని ఆకాశవాణి పలికింది. కర్ణుడు ఒక క్షణం ఆలోచించాడు. తాను బంగారం, వెండి, వజ్ర వైడూర్యాలు దానం చేశాడు. అదే గొప్ప అనుకునేవాడు. అన్నం అంటే ఎవరైనా పెడతారు, అదేం గొప్ప? తాను ఇలా విలువైనది దానం చేయడం వల్లనే దానకర్ణుడని పేరొందింది అనుకున్నాడు. ఆకలైన వారికి అన్నం పెట్టడం, వారి కడుపు నింపడం ఎంత ముఖ్యమో గ్రహించలేకపోయాడు. కానీ ఇప్పుడెలా? బతుకున్నంతకాలం చేయలేని అన్నదానం ఇప్పుడెలా చేయడం? కర్తవ్యం ఏమిటని ఆలోచించాడు. తన తండ్రి సూర్యనారాయణుడు గుర్తుకొచ్చాడు. సూర్యుని వద్దకు వెళ్ళి జరిగినదంతా వివరించాడు. ఎన్నో విధాలా ప్రాధేయపడ్డాడు. సూర్యుడు ఇంద్రుని వద్దకు వెళ్ళి విన్నవించాడు. ఇంద్రుడు దేవతలు ఆలోచించి కర్ణుడు భూలోకం వెళ్ళే అవకాశం ఇచ్చారు. ఆర్తులకు అన్నదానం చేసి రమ్మన్నారు. కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు వెళ్ళి అన్న సంతర్పణలు చేసి భాద్రపద అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. ఈ సమయాన్ని మహాలయ పక్షమని అంటారు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సమారాధన చేయించాడో అప్పుడే అతని కడుపు నిండిపోయింది. ఆకలి దప్పికలు తీరిపోయాయి. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి కానీ బంగారాన్ని పెడితే ఏమి ప్రయోజనం? అన్నం పెట్టిన వాడిని అన్నదాత సుఖీభవ అని దీవిస్తారు. అందుకే హిందూ సాంప్రదాయం.